ప్రైజ్లాడందరికీ మార్చి నెల పదహైదవ తేదీ అలసిన వానిని ఊరడించు మాటలు చదువుతున్నాను. ఈ దినం పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారందరినీ కూడా రక్షకుడైన యేసుక్రీస్తు సమృద్ధిగా దీవించునుగాక. ఆ దినములలో శిష్యుల సంఖ్య విస్తరించుచున్నప్పుడు సనగసాగిరి. అపోస్తలుల కార్యంలో ఆరో అధ్యాయం ఒకటో వచనం. దేవుని పని ఎప్పుడైతే విస్తరించునో అప్పుడు సనుగులు ఆరంభమగును. ప్రతి సమాజంలో సనుగులుండును. ఆరంభకాలపు సంఘములో హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు తమ అవసరతలను నిర్లక్ష్యము చేయుచున్నారని సనుగసాగిరి. ఇది చాలా సున్నితమైన ప్రశ్న మరియు చాలా కఠినమైన ఆటంకము. అపోస్తలులు దీనిని ఎట్లు జయించిరి? మనము రెండవ వచనంలో జవాబును కనుగొందాం. అపోస్తలులు సమాజమంతటిని పిలిచి వారితో, మేము దేవుని వాక్యం బోధించుట మాని ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు అనిరి. వారు ఉపవాస ప్రార్థనలు చేసిన తరువాత పెద్దలను ఏర్పరచి నియమించిరి. మనలో అనేకులము ఆ విధముగానే శోధించబడుదుము. మన మొదటి పనిని విడచి రెండవ దానిని చేయనట్లు సాతాను తరచుగా శోధించును. ఎవరైతే సువార్త ప్రకటించమని దేవునిచే ఆజ్ఞాపించబడిరో, ఎవరైతే పరిశుద్ధాత్మచే అభిషేకించబడిరో వారు ఇప్పుడు బల్లల యొద్ద పరిచర్య చేయుచున్నారు. వారు ఎవరో ఒకరు ఈ పని చేయవలెను గదా, మనము చేయకపోతే ఎవరు చేయుదురు అని అందురు. నిజమైన విషయం ఏమనగా, దేవుడు నిన్ను బల్ల బల్లల యొద్ద పరిచర్య చేయుటకు పిలిచినా లేక వాక్యము ప్రకటించుటకు పిలిచినా నీ అంతట నీవే దీనిని తెలుసుకొనవలెను. వాక్య పరిచర్య చేయుమని దేవుడు నిన్ను పిలిచిన ఎడల ప్రాధాన్యముగా కనబడు పనుల ద్వారా ఈడ్వబడవద్దు. విదేశములో నా చదువు ముగించుకొని భారతదేశమునకు వచ్చిన తరువాత నేను కూడా అట్టి సమస్యనే ఎదుర్కొంటిని. నా తండ్రి పంజాబులో ఒక కోర్టు కేసులో చిక్కుకొని లక్ష రూపాయల కంటే ఎక్కువ నష్టపోయాను. నేను పెద్ద కుమారుని గనుక కుటుంబీకులు నేను వారికి సహాయం చేయవలనని చూచుచున్నారని, కనీసం ఆరు నెలలైనను ఉద్యోగం చేయవలనని మా తండ్రి నాతో చెప్పాను. నా తమ్ముల నిమిత్తము మా తండ్రి నన్ను బ్రతిమాలెను. నేను మా తండ్రితో దేవుడు నన్ను సువార్త ప్రకటించుటకు పిలిచినని చెప్పి తిని. రెండు సంవత్సరముల పోరాటం తర్వాత నేను నా జీవితమును, సమయమును, నా శక్తిని దేవునికి ఆయన సేవకు అప్పగించుకొంటిని. నేను దేవునికి అవిధేయత చూపిన ఎడల నా తండ్రి మరెక్కువ నష్టము ఎదుర్కొనవలసి వచ్చేటిది.
నేను నా తండ్రితో, నేను నీకు ఏ సహాయము చేయలేను, నిన్ను అపాయం నుండి రక్షించలేను, కానీ దేవుడు చేయగలడు. నీ భద్రత నా విధేయతపై ఆధారపడి ఉన్నది. నేను నా ప్రభువుకు విధేయత చూపిన ఎడల తప్పక నీవు కుటుంబమంతయు ఆశీర్వదించబడునని నేను ఎరుగుదును. నేను దేవుని యందు విశ్వాసం ఉంచుచున్నాను అని చెప్పి తిని. ఆ మాట వినగానే నా తల్లి ఏడ్చుటకు ఆరంభించెను. నా తండ్రి కూడా ఏడ్చెను. ఆయన తన తలపాగా తీసి నా పాదముల వద్ద పెట్టి, కొన్ని నెలలైనను చేయలేవా అని నన్ను అడిగాను. మరలా నేను ఖండితముగా, లేదు, దేవునికి మొదటి స్థానం ఇవ్వవలెను, నా విధేయత ద్వారా ఒక దినమున మీ కష్టములన్నీ తొలగిపోవును అని చెప్పి తిని. ఆ తరువాత నేనెప్పుడు పంజాబు వెళ్ళినను నేను దేవునికి విధేయతను చూపుటను బట్టి దేవుడు వారిని అత్యధికముగా ఆశీర్వదించుటనే వారు నాకు తమ కృతజ్ఞతలు తెలియజేయుచుండెడి వారు. అత్యధికముగా ఆశీర్వదించుటచే వారు నాకు తమ కృతజ్ఞతలు తెలియజేయుచుండెడివారు. నేను ఊహించిన దానికంటే అత్యధికముగా కుటుంబంలోని ప్రతి ఒక్కరును ఆశీర్వదించబడిరి. వారు మేమేమై ఉన్నామో అది అంతయు నీ ప్రార్థనలను బట్టియే అని అందురు. దాని ఫలితముగా వారందరి గృహములలో నేను సువార్త ప్రకటించుటకు నాకు ద్వారము తెరవబడినది. నేను వారిని దర్శించి వారికి దేవుని వర్తమానమును అందించుటకు వారు నా కొరకు కనిపెట్టుకొని అర్ధరాత్రి వరకు అట్లే కూర్చొని ఇందురు. నేను ఆరంభంలో వారి మనవికి లోబడి దేవుని పిలుపుకు అవిధేయత చూపించుటకు ఎంత అధికముగా శోధించబడితినో ఇంకనూ నాకు జ్ఞాపకమున్నది. ఎంత గొప్ప నష్టములు ఎదుర్కొనవలసి వచ్చేది. అనేకులు ఇట్టి శోధననే ఎదుర్కొనవలసి వచ్చును. చాలామంది దేవుని సేవకులు ఇట్టి ఒత్తిడిని ఎదుర్కొని తమ పిలుపును విడిచిపెట్టి సత్క్రియలు చేయుచు కాలము గడుపుచున్నారు. విశ్వాసం ద్వారా, ప్రార్థనలో, దేవుని సన్నిధిలో కనిపెట్టడం ద్వారా మాత్రమే మనము అన్ని అడ్డంకులను జయించగలము. అందరికీ వందనాలు. Thank you.